ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యప్రతాప్ కుటుంబం మొత్తం బోనాలకి గుడికి వస్తున్నారని చెప్పేసి తెలిసి రూప, నిరూపాక్షి కూడా బోనం ఎత్తుకొని రాజుతో కలిసి ముత్యాలు అందరూ కూడా గుడికి వస్తారు. ఇక అమ్మవారు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో దీపక్ పోతురాజు వేషం వేసుకొని వాళ్ళల్లో కలిసిపోయి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక రాజు పై నుండి అటాక్ చేయడానికి రాజు తప్పించుకుంటాడు. ఇక రాజుకి అనుమానం వచ్చి దీపక్ వంక అలాగే చూస్తూ ఉంటాడు. ఇక రూప, నిరూపాక్షి అలాగే నడుచుకుంటూ వస్తూ ఉంటే దీపక్ తన దగ్గరకు ఉన్న కత్తిని తీసి పొడవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో సూర్యప్రతాప్ కూడా వాళ్ళదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. ఇతనేంటి రూపాని టార్గెట్ చేశాడా అని అనుకుంటూ ఇంతలో పొడవడానికి వస్తూ ఉంటే ఇక సూర్యప్రతాపు పరిగెత్తుకుంటూ వచ్చి రాజుని అటు పక్కకు తోసేసి ఆ కత్తిపోటు తనకు తగిలేలా చేస్తాడు. ఇక దీపక్ సూర్యప్రతాప్ని పొడిచేసరికి రూప, రాజులు, నిరూపాక్షి అందరూ కూడా చాలా షాకింగ్గా అయిపోతూ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. ఇక సూర్యప్రతాప్ని హాస్పిటల్లోకి జాయిన్ చేస్తారా, డాక్టర్స్ ఏమంటారా?